హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? రెంటింట్లుంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది పార్ట్ ఫిఫ్టీన్ చేసినాం కదా, మళ్ళీ మన సబ్స్క్రైబ్లు పార్ట్ సిక్స్టీన్ కూడా వేయరని కమెంట్లు పెట్టిరు. ఇక వాళ్ళ గురించి మళ్ళా పార్ట్ సిక్స్టీన్ కూడా వేస్తున్నాము.
హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురులా.
అమ్మా అమ్మా దా, మనము బజ్జుకుందాము, నాకు నిద్ర వస్తుంది.
నువ్వు తినవారా కన్నయ్య? అప్పుడే బజ్జుకుందామంటున్నావు, అన్నం తినవారా? మధ్యాహ్నం కూడా అన్నము తినకనే పోతివి, ఏం తింటావురా మరి? ఆకలి అయితలేదా నీకు?
అమ్మా నాకు అన్నం వద్దు, నాకు అన్నము తినబుద్ధి అయితలేదు. ఇప్పుడు బాపు వస్తాడు కదా, నాకు బాపు పెద్ద బిక్కి తెస్తాన్నాడు, ఆ బిక్కి తింటా, అన్నము వద్దు.
ఏం బిస్కెట్ తింటావో ఏమోరా కన్నయ్య, నీతోని కష్టం ఉంది నాకు. ఆ బిస్కెట్ అంటావు, అన్నం వద్దంటావు, తినబుద్ధి అయితలేదంటావు, ఎట్లరా?
అమ్మా ఇప్పుడు బాపు బిక్కి తెస్తాడు కదా, నేను బిక్కి తింటది.
సరే తీరా కన్నయ్య, మరి బాపు వచ్చేదాకా నువ్వు వండుకోకు. ఆ
అమ్మా నేను బజ్జుకోను, బాపు వచ్చేదాకా బజ్జుకోను. నువ్వు నాకు కథ చెప్పు, పండబెట్టి కథ చెప్పు, నేను బజ్జుకోను. అమ్మా మనము బజ్జుకున్నాం కదా, నాకు కథ చెప్పు, నేను నిద్రపోను. బాపు వచ్చినాక బిక్కి తెస్తాడు కదా, బిక్కి తింటా, నువ్వు కథ చెప్పు.
ఏమోరా కన్నయ్య, నీ గురించి నాకు అర్థమే అయితలేదు. ఒకరోజేమో పాట పాడమంటావు, ఒకరోజు కథ చెప్పమంటావు, ఏందో ఏమోరా కన్నయ్య. పొట్టోనికి పుట్టడంగిలు అన్నట్టు నీకు కూడా మాటలు పొట్టలనే ఉన్నాయిరా, చూస్తే చిన్న ఉన్నావు. సరే తీరా కన్నయ్య, నువ్వు పండుకోకు, బాపు వచ్చినాక బిస్కెట్ తిందువు, నేను కథ చెప్తుంది.
అమ్మా కథ చెప్పు, నేను బజ్జుకోను.
సరేరా కన్నయ్య, కథ చెప్తున్నా ఇను మరి. ఒక ఊరిలా ఒక చిన్న పిల్లగాడు ఉంటాడురా కన్నయ్య. ఆ పిల్లగాని పేరు బిట్టు. ఆ బిట్టుకి వాళ్ళమ్మ ఎంత అన్నం తినిపించినా బిట్టు తిననే తినర్రా కన్నయ్య.
బిట్టు అన్నము తినరా అమ్మా?
ఆ అయితే ఆ ఊళ్ళో ఒక పెద్ద దయ్యం ఉంటుందిరా కన్నయ్య, పెద్ద ఉంటుంది దయ్యము. అయితే ఆ దయ్యము ఏం చేస్తుందంటే, ఇక పిల్లలు అన్నం తినరు కదరా కన్నయ్య, ఏ పిల్లలైతే అన్నం తినరో ఆ పిల్లల్ని ఎత్తుకపోదామని తిరుగుతా ఉంటదిరా కన్నయ్య.
అమ్మా దయ్యము తిరుగుతుందా? దయ్యమా దయ్యము?
ఆ దయ్యమేరా కన్నయ్య. ఇక అట్లా తిరుగుతున్నప్పుడు ఇక బిట్టుకు వాళ్ళ అమ్మ అన్నం తినబెడుతుందిరా కన్నయ్య. అన్నము తిను బిట్టు తిను అంటే, అమ్మ నాకొద్దు నాకొద్దని ఉరుకుతారా బిట్టు. ఇక ఉరకంగానే దయ్యము వస్తుందిరా, వచ్చి అన్నం తినని వాళ్ళని ఎత్తుకపోతుందని చెప్పినా కదరా. ఆయనత బిట్టు కూడా అన్నం తినడు కదా, వచ్చి బిట్టును ఎత్తుకొని ఆయన ఉరుకుతుందిరా కన్నయ్య దయ్యము.
అమ్మా అన్నము తినకపోతే దయ్యము పట్టుకపోతుందా? దయ్యము ఎత్తుకపోతుందా? బిట్టును దయ్యము పోయిందా? దయ్యము బిట్టును ఎత్తుకొని ఉరికిందా?
అవునరా కన్నయ్య, బిట్టును వచ్చి దయ్యము ఎత్తుకొని పోయిందిగా.
అమ్మ, దయ్యము బిట్టును ఎత్తుకుపోయిందా? అన్నము తినకపోతే దయ్యం వస్తుందా? అమ్మ, నేను కూడా తినలే కదా, నన్ను దయ్యం ఎత్తుకుపోతుందా? అమ్మ, దయ్యము పట్టుకుపోతుందా నన్ను? అమ్మ, నేను అన్నం తింటా, నాకు అన్నం వేయమ్మ, అన్నము తింపియి.
కన్నయ్య, ఏం చేస్తున్నావురా నాన్న? బజ్జుకోలేదా ఇంకా నువ్వు?
బాపు వచ్చినవా నువ్వు? బాపు.
కన్నయ్య, ఆమ్ తిన్నవారా? ఆ, నీకోసము బిక్కి తెచ్చిన, తినిపో.
అమ్మ, బాపు, నాకు బిక్కొద్దు, నేను అన్నమే తింటా. బిక్కి వద్దు, దయ్యం వస్తది, నన్ను పట్టుకుపోతది. అన్నము తినకపోతే దయ్యం వచ్చి నన్ను ఎత్తుకుపోతది. నాకు బిక్కొద్దు బాపు, నేను అన్నమే తింటా.
అవునారా కన్నయ్య, బిక్కి వద్దా? ఆమ్ తింటావా? ఆమ్ తినిపో మరి. ఏందే రోజు బిస్కెట్ బిస్కెట్ అనేటోడు ఇలా అన్నం అంటుండు?
ఏం లేదు తీయ్యా, వాడు వాళ్ళ బుడ్డికో గోలేసిండు, కన్నయ్య గానికి నేను గోలేసిన. వర్కౌట్ కాదేమో అనుకున్నా, వర్కౌట్ అయింది. ఇక అదంతే తీయ్యా, నీకు అర్థం కాదు.
అమ్మ, నాకు అన్నం తింపియి, నేను అన్నం తింటా.
పారా కన్నయ్య, నీకు అన్నం తినిపిస్తా.
నా మొగడు పొద్దుగాలనంగా పోయిండు బావి దిక్కు, ఒక్క బుక్ అంతా తిన్నాడు పోయిండు. ఆ, మధ్యాహ్నము ఒంటి గంట అయిపోవట్టే ఆకలి అయితే లేకుండా వచ్చినా ఇంకా వస్తలేడు. ఏం చేసి పాడైతుండో. నాకు ఆకలి అయి పాడైతుంది, ఎప్పుడన్నా రాని, నేను పోయి అయితే తింటా.
అగో ఏమో ఫోన్ వస్తుంది, సప్పుడు ఎక్కడ కన్నయ్య. హలో, ఆహా అవునా, ఇప్పుడు మీరు ఏడూరు? అవునా, ఇట్లా చక్కగా రారి, చక్కగా వస్తే మేమున్న అడ్రస్కే వస్తారు మీరు, మేము బయట నిలబడతాము. రారి రారి.
అమ్మ, నన్ను ఎత్తుకో, నాకు భయమైతది.
ఆగో గిదేమో పోరన్ని ఎత్తుకొని పోను మాట్లాడుకుంటా గాడ నిలబడ్డది. ఏందో మరి. ఆ, ఇంట్లోకి పోయి అన్నం తిందామనుకున్నా, ఆకలి అయి పాడైతుంది. ఇక పోను వీళ్ళు ఏమో చేస్తున్నట్టే ఊరు కానీ ఏమో జోరుగా ఫోన్ మాట్లాడుతుంది పోరన్ని ఎత్తుకొని, చూస్తా.
మేము బయట నిలబడ్డాము, చక్కగా రారి, చక్కగా వస్తే కనిపిస్తాము.
ఆగోనే ఏమో చక్కగా రర్రి, చక్కగా వస్తే కనిపిస్తాము అని పట్టే, మరి ఎవరన్నా వస్తుర్రా ఏంది? మళ్ళీ చుట్టాలు వస్తుర్రా ఏంద్రో దీని ఇంటికి కానీ? ఓయమ్మో ఓయమ్మో, అయితే ఈమె ఇప్పటిదాకా మాట్లాడింది ఫోన్లా గీంతోనా? గీని చక్కగా రా, నేను బయట నిలబడ్డా అని ఫోన్ ఎత్తుకొని ఫోన్ మాట్లాడుతుంది. ఓయమ్మనే ఓయమ్మనే, ఈడు బండి తీసుకొని ఏందో పెద్ద బ్యాగ్ బండి మీద పెట్టుకొని వచ్చిండు, గీంతో నా ఫోన్లో మాట్లాడేది. ఇది ఇది గిసుంటుందని నేను అనుకోలేదమ్మా.
మేడం, మీరు బుక్ చేసిన ఐటెం వచ్చింది. దాని రేటు ట్వెల్వ్ ట్వంటీ. డబ్బులు ఇచ్చి ఐటెం తీసుకోరు మేడం.
కన్నయ్య దిగు నాన్న, నేను పైసలు తీసుకొస్తా ఇంట్లోకి పోయి.
ఓయమ్మనే, ఇది ఎవరికో ఫోన్ చేసింది, ఎవడో వచ్చిండు, ఆ బండి నా ఇంటి ముంగట పెట్టిండు, ఏందో ఇంగ్లీష్ పీస్లో మాట్లాడుకుంటారు, ఇంగ్లీష్ పీస్ అమ్మా ఇంగ్లీష్ పీసు. ఇక నేను ఈడున్నా కదా, నాకు అర్థం కావద్దని ఇంగ్లీష్ పీస్లో మాట్లాడుకుంటున్నట్టుర్రు. ఇక నేను ఎందుకు అడగకుండా నా ఇంటికి ఎదురుగా బండి పెట్టి ఏమేమో చేస్తుంటే నేను ఎందుకు ఊరుకుంటా? ఈడు ఎవడో నేను అడిగేది ఇడతా. ఓ అయ్యా,
ఆ ఏందమ్మా ఏమో వెనుకొచ్చి ఓ అమ్మా అని గట్లాంటివి?
నువ్వు ఎవలు? ఆమె నీకెందుకు ఫోన్ చేసింది? నువ్వు ఈడికెందుకు వచ్చినావు? ఈ ముచ్చటాల మోహన్కి తెలిస్తే ఎట్లుంటది చెప్పు మరి నువ్వే.
ఏంటిదమ్మా ఏమో ముచ్చట అంటున్నావు, ఏందో ఏందో అంటున్నావు, నాకు అర్థమైతలేదు.
ఏంది అర్థమైతలేదా? నేను మాట్లాడేది నీకేడ అర్థమవుతుంది? నీకు అర్థమయ్యేది ఇంగిల్ పీస్ ఆయే. ఇంగిల్ పీస్ అయితే అర్థమవుతుంది. ఆ ఇంగిల్ పీస్ ఏమో నాకు వచ్చి పాడు కాదాయే, ఇంగిల్ పీసు మాట్లాడడానికి రాదాయే.
ఏమోనమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఏం చెప్తున్నావో నాకు ఏం అర్థమైతలేదు.
ఇగోనయ్యా పైసలు తీసుకొని నా డ్రెస్ ఇయ్యి.
ఓయమ్మనే, ఇంట్లో మొగడు లేడు, మొగడు డ్యూటీకి పోయిండు. ఆ ఇది అనుకో ఫోన్ చేసింది, వాడు వచ్చిండు బండి తీసుకొని. ఇది దానికి పైసలు ఇస్తుంది. మరి పైసలు ఎందుకు ఇస్తుంది, ఏ రకంగా ఇస్తుంది, ఈడెవడు? ఆ నా ఇంట్లో ఇవన్నీ చేస్తే మంచైనా చెడైనా నన్నే అంటారు. ఏం జరుగుతుందో చూస్తా, ఇప్పుడు ఏమైతుందో అడుగుతా.
ఇగో మేడం నీ డ్రెస్సు.
ఇగోనయ్యా పైసలు తీసుకో.
ఏమైంది నా చిన్ను అట్లా చూస్తున్నావు?
అన్నా, నీ అంగి మంచిగా ఉంది, నువ్వు పెట్టుకున్న అద్దాలు మంచిగా ఉన్నాయి, నువ్వు మంచిగా ఉన్నావన్నా.
<laughs> అబ్బా మంచిగా ఉన్నావురా చిన్ను నువ్వు.
అన్నా, నా పేరు చిన్ను కాదు, నా పేరు కన్నయ్య. నన్ను కన్నయ్య అని పిలువు నువ్వు, నా పేరు కన్నయ్య.
సరే సరే తీరా.
ఓయమ్మనే, పోరడు కూడా వానితోని ఎట్లా మాట్లాడుతుండో చూడు. అయితే పోరని కూడా వాడు ఎరికే ఉన్నట్టుంది, అందుకే వాడు అట్లా మాట్లాడుతుండు. ఇంతకు ముందుకు తెలుసు పోరనికి, లేకపోతే పోరడు ఎందుకు మాట్లాడతాడు? ఏందోనమ్మా ఫోన్ చేసింది, బండి మీద పెద్ద బ్యాగ్ పెట్టుకొని వచ్చిండు. ఆ బ్యాగ్లకెంచో ఏందో మరి ఏందో తీసి ఇచ్చిండు, అది పైసలు ఇచ్చింది. మరి ఏంది? ఇక వీడిని ఎందుకు అడుగుతా, ఇంట్లో ఉన్న దాన్ని దీన్నే అడుగుతా. మరి ఏందమ్మా ఈ కథలు, నీ మొగలు లేనప్పుడు గిట్లా చేస్తున్నావు, మంచైనా చెడైనా నా ఇంటికి పేరు వస్తుంది ఏందో అని అడుగుతిగా.
కన్నయ్య మనము ఇంట్లో పోదాం పా నాన్న.
ఓ అమ్మ, ఇంట్లకు మా ఓదుతి, జరా ఆగు, నీతోని ఓ ముచ్చట మాట్లాడేది ఉంది.
నాతోని ఏం ముచ్చటమ్మా నీకు, ఏందో చెప్పు మరి.
కాదమ్మా, ఇంట్లో నీ మొగడే లేకపాయే, నువ్వు ఎవనికో ఫోన్ చేస్తివి, వాడు వచ్చే నీకు ఏమో ఇచ్చే, ఆయనకి నువ్వు పైసలు ఇస్తివి. ఈ ముచ్చట నీ మోహన్కి ఎరికేనా? ఆ ఈ ముచ్చట నీ మోహన్కి తెలిస్తే ఊకుంటాడా అమ్మా?
ఓ అమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అమ్మా? నీ మోహన్కి ఎరికేనా అంటున్నావేంది? నా మోహన్కి ఎందుకు తెలియదు? నా మోహన్కి బాగా తెలుసు.
ఏంది నీ మొగన్కి తెలుసా?
ఆ మరి నా మోహన్కి ఎందుకు తెలియదు? నా మోహన్కి మా తెలుసు, అది బుక్ చేసింది నా మొగడే.
ఏంది నీ మొగడే బుక్ చేసినాడు? అయితే వాడిని ఇంటికి రమ్మన్నది నీ మొగడేనా?
ఓ అమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అమ్మా అసలు? ఆ వాడిని ఇంటికి రమ్మన్నది నీ మొగడేనా అంటున్నావు. గాయనను నా మొగడు రమ్మన్నాడని నేను చెప్తలేను. నేను చెప్పేది డ్రెస్ గురించి. ఇగో ఈ డ్రెస్ ఉంది కదా, ఈ డ్రెస్ బుక్ చేసిండు ఫోన్లా, అందుకే ఆయన వచ్చి డ్రెస్ ఇచ్చిపోయిండు. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు?
ఏంటిది డ్రెస్సా? ఏం డ్రెస్సు? డ్రెస్సు బుక్ చేసినారు, అయితే ఆయన డ్రెస్ ఇచ్చినాడు అంటే ఏందన్నట్టు? ఏంది కథలు నాకు అర్థమైతలేవు, ఏందో చెప్పు.
ఓ అమ్మ, ఇప్పుడు ఫోన్లు ఉంటాయి కదా, ఫోన్లల్లా బుక్ చేసుకుంటాం అన్నట్టు డ్రెస్సులు చీరలు. ఆ మనకి ఏమైనా అవసరం ఉంటే బుక్ చేసుకుంటే వాళ్ళు ఇంటికి తెచ్చిస్తారు. నువ్వు ఏం మాట్లాడతావమ్మా, తెలియంది చేయండి, ఏం మాట్లాడనో అర్థం కాదు నీకు, ఏం లేదు.
ఆహా, అయితే ఇప్పుడు మనకు బట్టలు చీరలు కూడా కావాలంటే ఫోన్లలో బుక్ చేసుకుంటే వాళ్ళు ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు అన్నట. ఆహా, అయితే ఇప్పటిదాకా వచ్చింది కూడా ఆయననేనా? ఆహా, అయ్యో.
ఆ, అవును మరి, నువ్వు ఎవరనుకుంటున్నావమ్మా, ఏం మాట్లాడతావమ్మా? ఆ, ఈ డ్రెస్సు నా మొగడే బుక్ చేసిండు, ఇప్పటిదాకా ఆయన వచ్చింది నాకు డ్రెస్ ఇయ్యనీకే వచ్చిండు. నేను ఆయనకు పైసలు ఇచ్చింది డ్రెస్కే ఇచ్చినమ్మా. చాలా ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా?
ఏందో అమ్మా, ఏం బుక్ చేసుడో ఏమొచ్చి ఇంటికి వచ్చి ఇచ్చిపోడు అమ్మా, నాకు ఏం తెలియదు. ఇక ఏమైనా కావాలంటే ఇక షాప్కి పోయి కొనుక్కోక ఏందో అమ్మా ఈ కథలు.
షీ, నీకు ఎంత చెప్పినా అర్థం కాదు, ఇక నీకు చెప్పి చెప్పి వేస్ట్. కానీ కన్నయ్య మనం ఇంట్లో పోదాం పారా.
ఆహా, అయితే మనకు ఏదన్నా కావాలంటే ఫోన్లో బుక్ చేసుకుంటే ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు. ఆహా, నాకేమో తెలిసిపాడు కదా, ఇదేదో మంచిగానే ఉంది కదా. బస్ కిరాయి పెట్టుకొని షాప్కి పోయి వాడు ఇంత అంత అంటుంటాడు, వాడిని ఇంతకి అంతకి అని అడిగే బదులు అయితే ఫోన్లో చూసి మనకు నచ్చింది బుక్ చేసుకుంటే ఇక వాళ్ళే వచ్చి ఇచ్చిపోతారు. ఏందోనమ్మా అన్నీ ఇచ్చింత్రాలు, ఇప్పుడు అన్నీ ఇచ్చింత్రంగానే జరుగుతున్నాయి. మా కాలంలోనైతే ఏమన్నా కావాలంటే దుకాణంలోకి పోయి చీరనో ఆ తువ్వాలనో కావాలంటే దుకాణంలోకి పోయి కొనుక్కొచ్చుకునేటోళ్ళము. ఇదేందో ఇప్పుడు బుక్ చేసి ఇంటికి వస్తున్నాయంట. ఇది మంచిగానే ఉన్నట్టుంది కావులా.
అమ్మా, కొత్త డ్రెస్ మంచిగా ఉంది. అమ్మా, ఈ కొత్త డ్రెస్ నీకేనా? మంచిగా ఉందమ్మా.
మంచిగుందారా కన్నయ్య, నీకు నచ్చిందా?
అమ్మా, మంచిగా ఉంది, మంచిగా ఉందమ్మా, మంచిగా ఉంది. మా అమ్మ కొత్త డ్రెస్ కొనుక్కుంది. మా అమ్మ కొత్త డ్రెస్ కొనుక్కుంది.
అబ్బో చిన్నది కాదు, గా ఒక్క డ్రెస్ కొనుక్కొని మురుస్తుర్రు. పోరడో దిక్కు మురుస్తుండు, తల్లో దిక్కు మురుస్తుండి. నేనేమన్నా తక్కువనా? నేను ఇంటికి ఓనర్నైతిని, నేను ఎందుకు ఊకుంటా? నేను కూడా ఒక డ్రెస్సు మాగా బుక్ చేసుకుంటా. చూసిర్రు కదా దోస్తులు వీడియో. మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము.
దోస్తులు వీడియో ఎట్లుంది? నెక్స్ట్ పార్ట్ కావాలా? మరి నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము. అట్లనే వీడియోను లైక్ చేయరుల్లా, లైక్ చేసుడు మర్చిపోకుర్రి.